ఈ ఫ్రీ బస్సు వల్లే కూటమి ప్రభుత్వం ఓడిపోతుందా అంటే 70% నేను చెప్పగలను. అది ఎలాగో వెయిట్ అండ్ వాచ్. ఈ ఫ్రీ బస్సు వల్ల ఎవరైతే ఉన్నారో ఆటో డ్రైవర్లు కానీ ట్యాక్సీ డ్రైవర్లు కానీ వాళ్ళు 15 లక్షల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. దాని దృష్ట్యా ఒక్కొక్క కుటుంబానికి ఇద్దరు వేసుకున్న 15 లక్షలు ఇంటూ 2 30 లక్షల ఓట్లు కోల్పోయే అవకాశం ఉంటుంది. అంటే అప్రాక్సిమేట్లీ 30 లక్షలు కాకపోయినా అందులో ఒక 70-80% వ్యతిరేకత ఉన్నా కూడా ఆ ఓట్లు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళని నమ్ముకున్న కుటుంబాలు కొన్ని ఉంటాయి, ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు, వీళ్ళ కుటుంబాలు కూడా నష్టపోయే ఉంటుంది. అవి ఎవరంటే మెకానిక్స్, తర్వాత వెల్డర్లు, పెయింటర్లు, ఆ తర్వాత సో ఎట్సెట్రా ఎట్సెట్రా ఫైనాన్సర్లు, చాలా మంది ఉన్నారు, సీట్ కవర్స్, వీళ్ళందరూ కూడా ఒక 60% నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ నుంచి కూడా అసంతృప్తి ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళొక 30 లక్షలు వేసుకున్న హోల్ ఆఫ్ ఆంధ్ర మొత్తం 60 లక్షలు, 60 లక్షల ఓట్లు. ఆ తర్వాత ఓల్డ్ ఏజ్ పర్సన్స్, ఈ ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఎప్పుడైతే టికెట్లు పెట్టి కొంటారో, డబ్బు పెట్టి కొంటారో వాళ్ళకి సీటు దొరకలేని పరిస్థితి. సో వీళ్ళు కూడా అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ ఓట్లు కూడా థ్రెట్ అవ్వచ్చు టీడీపీకి. ఆ తర్వాత స్టూడెంట్స్, ఎప్పుడైతే స్టూడెంట్స్ ఉదయం పూట లేట్ అయ్యి ఆ తర్వాత సాయంత్రం కూడా 6 గంటలకు రావాల్సిన ఆడపిల్ల 8 గంటలకు వస్తుందంటే వాళ్ళ కుటుంబాలు తీవ్ర అసంతృప్తి ఉంటుందన్నమాట, భయం భయంగా ఉంటుందన్నమాట. సో వీళ్ళ కుటుంబాల నుంచి వ్యతిరేకత రావచ్చు. ఎందుకనంటే అప్పుడు ఆ రద్దీ దృష్ట్యా బస్సులు ఎక్కువ ప్రొవైడ్ చేయట్లేదు గవర్నమెంట్. దాని ద్వారా వాళ్ళ తల్లిదండ్రుల్లో స్టూడెంట్స్లో అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మగవారైతే ఖచ్చితంగా వీళ్ళ నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉండకపోదు. ఎందుకంటే ఈ మధ్యన సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఎక్కడ చూసినా కొట్లాడటం, అదే మహిళలు కొట్టడం, ఇవన్నీ చూస్తున్నాం వాళ్ళ నుంచి. ఎందుకంటే వీళ్ళు డబ్బులు పెట్టుకున్న సీటు దొరకని పరిస్థితి ఉంటుంది కాబట్టి వీళ్ళ నుంచి చాలా అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఎవరైతే ఉన్నారో ఈ కండక్టర్లు, ఆర్టీసీ విధులు నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నుండి కూడా అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రద్దీ దృష్ట్యా వీళ్ళ నుంచి తీవ్ర వ్యతిరేకత కూడా రావచ్చు. ఎందుకంటే ఈ మధ్యన సోషల్ మీడియాలో చూసాం ఒక కండక్టర్ ఏ విధంగా తన బాధను వెళ్ళబుచ్చుకుందో. సో జనరల్ మహిళలు కూడా అసంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే తీవ్ర రద్దీ దృష్ట్యా వాళ్ళు గొడవలు పెట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి. సో వీళ్ళందరూ ఆ తర్వాత ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఉన్నాయో, రోడ్లు వేయకపోవడం వల్ల, ఉచిత పథకాల వల్ల రోడ్లు వేయలేకపోయింది. సో ఇదే ప్రభుత్వం ఈ పథకాల వల్ల రోడ్లు వేయకపోవచ్చు, వాహనదారుల నుంచి కూడా వ్యతిరేకత రావచ్చు. ఆ తర్వాత జీతభత్యాలు కూడా ఆర్టీసీకి కూడా కొంచెం డిలే అవ్వచ్చు ఈ ఉచిత పథకాల వల్ల. ఉద్యోగస్తులకు కూడా తీవ్ర వ్యతిరేకత రావచ్చు. అందరు కలుపుకుంటే అప్రాక్సిమేట్లీ 1 కోటి ఓటు వ్యతిరేకత రావచ్చు అని అంటే టీడీపీ ఖచ్చితంగా థ్రెట్ అయ్యే అవకాశం ఉంది. ఏదైతే ఈ ఫ్రీ బస్సు నెపంతో అధికారంలోకి వచ్చారో ఆ ఫ్రీ బస్సే ఖచ్చితంగా 2029లో నాగేష్ ప్రకారం ఓడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.